నమస్తే, welcome to our channel. నేను సిరి. ఇప్పుడైతే మనం బ్రేకింగ్ చూస్తున్నాం. కర్ణాటకని కుదిపేస్తున్న మరో సెక్స్ రాకెట్. అసలు ఏం జరిగింది కర్ణాటకలో అనేది మనకి వివరించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ Jagadev గారు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఇప్పుడు చూస్తుంటే అంటే కర్ణాటకనే కాదు, చాలా ప్రాంతాలలో ఇవి సెక్స్ స్కాండల్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోయినాయి. మనం చూస్తుంటే రోజుకొకరి గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ప్రతి టాపిక్ కూడా దాని గురించి ఎక్కువ ఈ మధ్య కాలంలో మాట్లాడుకుంటున్నాం. అయితే ఇప్పుడు కర్ణాటకకి చెందిన ఒక ముఖ్యమంత్రి, అప్పట్లో ఒక ముఖ్యమంత్రి ఇద్దరు అమ్మాయిలతో, మాజీ ముఖ్యమంత్రి ఇద్దరు అమ్మాయిలతో గడిపేవారని చెప్పేసి ఒక లాయర్ ఎవరైతే ఉన్నారో జగదీష్ అని తనైతే చెప్పడం జరుగుతుంది.
మాజీ ముఖ్యమంత్రి.
దీనిపైన సుప్రీంకోర్టు కూడా తను వెళ్తా అంటున్నారు. ఇంతకు అసలు ఏం జరిగింది సార్?
యాక్చువల్గా ఈ మధ్యకాలంలో మీరు అన్నట్టు సెక్స్ స్కాండల్స్ సంబంధించిన వ్యవహారాలు చాలా మితిమీరి ప్రవర్తించే పరిస్థితికి వస్తుంది. అది ఒక అభాగ్యులైతే దాన్ని అత్యాచారం కింద క్రియేట్ చేసి చేస్తున్నాం, లేదు ఒక హైర్ అఫీషియల్స్ లేదా సినిమా ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు లేదా రాజకీయ ఇండస్ట్రీకి చెందిన వాళ్ళు అయితే దాన్ని ఇలా స్కాండల్గా చూపించి బయటికి రానివ్వకుండా కామప్ చేసే పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు ఆ ప్రముఖ లాయర్ జగదీష్ చేసిన ఆరోపణల ప్రకారం మాజీ ముఖ్యమంత్రి, అంటే ఆయన పేరు ప్రస్తావించలేదు పూర్తి స్థాయిలో, మాజీ ముఖ్యమంత్రి స్థాయిలో, మాజీ ముఖ్యమంత్రి అప్పటి ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఒక నందిబెట్ట అనే ఒక కర్ణాటకలో బెంగళూరు అవుట్కట్స్లో ఉండే ఒక ఏరియాలోకి తరచూ వెళ్ళేవారని, అక్కడికి ఎవరెవరినో వాళ్ళు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు లేదా ఇండస్ట్రీకి సంబంధం కాకుండా వేరే ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా రప్పించుకునేవారని టాకు. దానికి తెలుగు ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు, దానికి సహకారం అందించారన్నట్టు కూడా ఆయన జగదీష్ అనేవాళ్ళు అంటే సంచలన వ్యాఖ్యలు చేశారు. దీనికి మనం అంటే ఇది నిప్పు రాజేశారా లేదంటే దీనికి సంబంధించి ముందు ఆల్రెడీ నిప్పు ఉంది కాబట్టి ఇప్పుడు పొగ వచ్చిందా అంటే, రీసెంట్గా హేమ గారిది మనం చూసాం, అక్కడ రేవ్ పార్టీకి సంబంధించి ఇష్యూ దొరకడం, తర్వాత ఆవిడ కర్ణాటక పోలీసులు ఛేదించడం, అరెస్ట్ చేయడం, ఇవన్నీ కూడా చూసాం. అంతకుముందు డ్రగ్స్ సంబంధించి కూడా కొన్ని రకాల కేసులు చూడడం, దాన్ని కర్ణాటక పోలీసులు ఆంధ్ర వరకు వచ్చి ఇక్కడ హైదరాబాద్ వరకు వచ్చి కూడా ఎంక్వైరీ చేసి కూడా వెళ్ళి కొంతమంది అరెస్ట్ చేయడం, అదుపులోకి తీసుకోవడం చూసాం. అది ఇప్పుడు ఈయన చేసిన వ్యాఖ్యల ప్రకారం చూస్తే గత ప్రభుత్వంలో ఎవరైతే మాజీ ముఖ్యమంత్రి ఉన్నారో, అంటే దీనికన్నా ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, దీనికన్నా ముందున్న ప్రభుత్వం సంకీర్ణ ప్రభుత్వం ఉండేది, అంటే బీజేపీ కానీ ఆ రాష్ట్ర సంబంధించిన జనతాదళకు సంబంధించిన పార్టీ కానీ, వీటికి సంబంధించిన ముఖ్యమంత్రుల గురించే ప్రస్తావించారా అనేది ఇప్పుడు అంతా చర్చనీయాంశంగా మారింది. మరోవైపు ఈ ముఖ్యమంత్రి ఏదైతే అక్కడికి ఎవరైతే విటులుగా వీళ్ళు వెళ్ళి అక్కడ ఎంజాయ్ చేసి వచ్చారో వాళ్ళతో పాటు కొంతమంది మంత్రులు కూడా వెళ్ళేవారంట.
అవును సార్,
ఈ మంత్రులకి అరేంజ్మెంట్స్ అన్నీ చేయడానికి చాలా సీనియర్ మోస్ట్ కర్ణాటక ప్రభుత్వ అధికారుల ఇన్వాల్వ్మెంట్ కూడా ఇందులో ఉందంట.
చాలా మంది అధికారుల పేర్లు కూడా అంటే చెప్తున్నారు.
ఎస్, అంటే ఇంకా ఆయన లీక్ చెప్పలేదు, వికీ లీక్స్ లాగా మరికొద్ది రోజుల్లో బయట పెడతారని అంటున్నారు. అంటే మేబీ పూర్తి ఆధారాలు దొరకకపోయి ఉండొచ్చు, ఒక ఇన్ఫర్మేషన్ అయితే వచ్చి ఉండొచ్చు, దానికి సంబంధించిన కూపీ లాగే ప్రయత్నంలో పూర్తి ఆధారాలు దొరికితే కానీ ఆ విషయాన్ని బయట పెట్టరు. అండ్ మోర్ ఓవర్ ఇవాళ నేను చాలా సందర్భాల్లో చెప్పాను, ఇట్లాంటి చట్టాలు న్యాయాలు అన్నీ కూడా middle class below middle class వారి వరకే టర్మ్స్ అండ్ కండిషన్స్ వర్తిస్తాయి, అన్నీ స్ట్రిక్ట్గా మాట్లాడుకుంటారు. కానీ అబోవ్ హైయర్ అఫీషియల్స్ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేయగల దమ్ము కెపాసిటీ ఉన్న వాళ్ళు అసలు బయటికి రావట్లేదు. ఇప్పుడు చూడండి, ఎవరో ఒక లాయరు తెగించి ధైర్యంగా ముందుకొచ్చి పలానా విషయాలు బయట పెడితే ఇప్పుడు దీన్ని కూడా ఎలా మార్చేస్తారంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం కుట్ర పన్నుతోంది, కక్ష సాధింపుగా చేస్తుంది, కాంగ్రెస్ ప్రభుత్వానికి చెందిన వ్యక్తి లాయర్ జగదీష్ అనే ఆరోపణలు కూడా ఇప్పటికే ప్రారంభమయ్యాయి. అయితే ఆయన ఇంకో హింట్ కూడా ఇచ్చారు. గతంలో మాజీ ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ఇద్దరులో ఒకరు వ్యక్తి ఇప్పుడు ఎంపీగా కూడా ఉన్నారు అని.
అవును
అంతెందుకు మొన్న ఎలక్షన్స్, కర్ణాటక ఎలక్షన్స్ ముందు కూడా చూసుకుంటే మన దేవగౌడ్ గారు మనవడు ప్రజ్వల్ రేవన్న వ్యవహారం కూడా చాలా ఇష్యూ అయింది.
అవును
ఆయన విదేశాలకు పారిపోయాడని, దానికి సంబంధించి అతని యొక్క తల్లే అన్ని వ్యవహారాలు చక్కబెట్టేదని, ఆమె అతన్ని వెనకేసుకొచ్చేదని, దీనికి సంబంధించి చాలా మందికి బెదిరింపులు, వార్నింగ్లు వెళ్ళాయి, బయటికి రానివ్వకుండా చేశారు. దానివల్ల బీజేపీ కూడా చాలా ఇంపాక్ట్ పడిందని కూడా మనం వార్తలో చూసాం. మేబీ అందువల్లనేమో కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ విజయకేతనం ఎగరవేసింది. సో ఇప్పుడు మరలా మాజీ ముఖ్యమంత్రి అంటే ఖచ్చితంగా ఇది గత ప్రభుత్వంలో పరిపాలించిన మాజీ ముఖ్యమంత్రి లేదా అంతకుముందున్న మాజీ ముఖ్యమంత్రి అనేది చర్చకి వచ్చినప్పుడు కూడా అక్కడ ఉన్న వాళ్ళకి, ఉన్నతాధికారులకి, మీడియా సమక్షంగా చాలామందికి కొంతమందికి తెలుసు, పూర్తిగా ఐడియా ఉంది, అర్థమైంది ఎవరు ఏంటి అని.
అర్థమైపోయింది.
బట్ పూర్తి ఆధారాలు, విట్నెస్ ఉంటే కానీ ఇలా చేయకూడదు, లేదంటే ఇది రాజకీయ దుమారం కింద లేవనెత్తి దాన్ని పక్కదో పట్టించే అవకాశం ఉంది. అండ్ మోరోవర్ ఇది ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కక్ష సాధింపుగానే గత ప్రభుత్వంలో ఉన్న వాళ్ళ మీద ఒక్కొక్కరికి ఇటువంటి బురదజల్లే ప్రయత్నం చేసి వాళ్ళ లైఫ్ని బదనాం చేయడానికి ఈ విధంగా ప్రయత్నం చేస్తోంది అని కూడా వీళ్ళు వెంటనే రాజకీయ రంగు పులమొచ్చు దానికి, ఏది ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో, ఎదుర్కోబోతున్నారో వాళ్ళందరూ కూడా. సో ఇంకోవైపు ఇంకో ఆలోచన కూడా ఏంటంటే, వీళ్ళ లాయర్ అనేవారు పూర్తి ఆధారాలు దొరకకుండా ఎందుకు వాళ్ళ పేర్లు బయటకు పెట్టారు, మరి కొంతమంది ఉన్నతాధికారుల పేర్లు బయట పెడతారని చెప్తున్నారు, ముందే చెప్పొచ్చు కదా, అంటే వీలోగా వాళ్ళతో ఈ లాయర్ అనేవారు డీల్ కుదుర్చుకుంటున్నారా అనే అంశం మీద కూడా ఇప్పుడు అక్కడ చర్చ సాగుతుంది. అంటే దేన్ని మనం పూర్తి స్థాయిలో విశ్వసించలేం, దేన్ని కూడా మనం పూర్తిగా ఇదే కరెక్టు అని చెప్పలేం. ఇప్పుడు వెస్ట్ బెంగాల్ అమ్మాయి అత్యాచారం విషయం కూడా చూడండి, అసలు తను డ్యూటీలో రెస్ట్ కోసం పడుకున్న అమ్మాయిని అట్లా విగతజీవిగా చూసేసరికి కారకులు ఎవరు, వీడొక్కడేనా, ఇంకెవరు ఉన్నారా, లేదంటే వీళ్ళతో పాటు ఇంకా ముగ్గురు నలుగురు స్టూడెంట్స్ కూడా ఉన్నారు, వాళ్ళేమయ్యారు, అలాగే సాక్ష్యాలు ఎందుకు తారుమారు చేశారు, 24 అవర్స్ అయిన తర్వాత ఎందుకు ఎఫ్ఐఆర్ బుక్ చేశారు, ఇవన్నీ కలిచివేస్తున్న ప్రశ్నలు. అలాగే ఇక్కడ కూడా ఈ నందిబెట్ట గెస్ట్ హౌస్ చూడండి, నందిబెట్ట గెస్ట్ హౌస్లో యువతులతో ఎంజాయ్ చేయడం అనేది చాలా అసలు ఇవన్నీ అత్యాచారం కిందకే వస్తాయి ఒక విధంగా చెప్పాలంటే, అఫీషియల్ అత్యాచారాలు ఇవన్నీ.
అంటే ఇక్కడ అంటే వాళ్ళని అఫీషియల్ అత్యాచారం అంటే వాళ్ళని పిలిచి భయపెట్టి వాళ్ళని తీసుకురావడం అనేది జరుగుతుందని చెప్పి చాలా వరకు మనం వింటున్నాం. మనం నిన్న కూడా చూసుకున్నట్టయితే ఒక విజయవాడకి చెందిన ఒక వ్యక్తి నార్త్ హీరోయిన్ తీసుకొచ్చారు అని చెప్పేసి తనని సార్ ఇవే కనబడుతున్నాయి సార్.
ఎస్, వాళ్ళు అవును బ్లాక్ చేసి గడిపించుకొని. అవును,
తెల్లారి లేస్తే మనం న్యూస్లో ఏం చేస్తున్నాం అంటే దేశంలో ఏం జరుగుతుంది, రాష్ట్రంలో ఏం జరుగుతుంది కాకుండా ఎవరి స్కాండల్ బయటకు వస్తుంది అనేది న్యూస్ పేపర్లో ఛానల్స్లో చూడాల్సిన పరిస్థితి వచ్చింది. అసలు దీని మీద మీ అభిప్రాయం ఏంటంటారు అసలు?
అంటే ఇవి మొదటి నుంచి కూడా ప్రతి దగ్గర ఉన్నవేనండి. కానీ ఇప్పుడు ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఎక్కువగా ఉండడం, లేదంటే అవేర్నెస్ పెరగడం, ప్రతిదీ కూడా పోలీసులకి కంప్లైంట్ చేస్తే మనం విట్నెస్గా మనల్ని ఏం చేస్తారో అని భయపడే వాళ్ళు కూడా సీక్రెట్గా వీడియో తీసి ఆ సోషల్ మీడియాలో అప్లోడ్ చేసేస్తున్నారు. సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం వల్ల ఎవరు ఏంటి, అది ఎవరు అప్లోడ్ చేశారు, అది అలా స్ప్రెడ్ అయ్యి వెళ్ళేసరికి అది ఎక్కడి నుంచి వచ్చింది, దాని మూలంగా ఏ ఐపీ నుంచి అది పోస్ట్ చేయబడిందని కనుక్కోవడానికి కొంచెం టైం పడుతుంది. వీళ్ళు సేఫ్ కదా. ఇప్పుడు ఏమవుతుంది, టాపిక్ ఎవరు పోస్ట్ చేశారనే విషయం పక్కన పెడితే ఇంత విచ్చలవిడిగా జరుగుతున్న వ్యవస్థలు ఏం చేస్తున్నాయి, పోలీస్ వ్యవస్థ ఏం చేస్తుంది, చట్టాలు ఏం చేస్తున్నాయి, ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు అనే విషయం ఆ టాపిక్ అలా వెళ్తుంది. సో అప్పుడు ఎవరైతే పోస్ట్ చేశారో వాళ్ళు కొంత సేఫ్ జోన్లో ఉన్నట్టే. ఒకప్పుడు అలా కాదు, సార్ నాకు ఇట్లా చూడండి వీడియో తీశాను, ఇక్కడ ఇబ్బందిగా ఉంది, మీరు ఎలాగైనా చర్యలు తీసుకోవాలంటే నువ్వు వస్తావా, నువ్వు లెటర్ రాసిస్తావా కంప్లైంట్, లేదా సాక్షి సంతకం పెడతావా, ఇవన్నీ అడిగేవారు. అడిగితే అయ్యో నా పనులు మానుకొని నా ఉద్యోగం మానుకొని సాక్షి సంతకం పెట్టాలి, లేదా పోలీస్ స్టేషన్కి వెళ్ళాలని భయపడి చాలామంది సైలెంట్గా ఉండిపోయేవారు. ఇప్పుడు సోషల్ మీడియా వచ్చిన తర్వాత వాళ్ళ యొక్క అభిప్రాయాన్ని లేదా ఎట్లాంటి విట్నెస్లు ఏమైనా దొరికితే వాళ్ళు సింపుల్గా సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. నిన్న కర్ణాటక, అదే కర్ణాటక విషయం సంబంధించి హీరో దర్శన్ విషయంలో కూడా సోషల్ మీడియాలో చాలా వైరల్ అవుతుంది.
ఎస్ ఎస్ అది జైల్లో ఉండి కూడా తను కూడా ఒక మనిషిని హత్య చేసిన అతన్ని కూడా విఐపి ట్రీట్మెంట్ అంటే అదే హీరోనే కావచ్చు కానీ ఒక హంతకుడే కదా, ఆయన కూడా అట్లాంటి ట్రీట్మెంట్ అనేది అంటే మన దేశంలో మీరు అన్నట్టు లాస్ అనేవి only lower middle class, middle class వాళ్ళకే, ఎవరైతే పై స్థాయిలో ఉన్నారో వాళ్ళకి ఏం వర్తించవు.
జైల్లో ఉండి కూడా అంత కూడా కాదు,
వాళ్ళు ఎక్కడున్నా కూడా వాళ్ళు హ్యాపీగా ఉండొచ్చు, అది జైలైనా ఇల్లైనా.
ఏమతి ఇక్కడ ఇంకోటి చూడండి, ఏపీకి చెందిన నటితో పాటు అనేక మంది యువతులను వాడుకున్నారంట. ఏపీకి చెందిన ఒక ఫేమస్ నటి, ఆమె ఆ స్కాండల్ నడుపుతుంది అనమాట.
నటి
సో నడుపుతూ అక్కడ వాళ్ళని యువతులను సప్లై చేయడము, అది ఎంత జరగడం, ఎక్కడో మొత్తానికి లాయర్ జగదీష్ గారు లీడ్ బాగానే పట్టుకున్నారు. ఎందుకంటే ఆ లీడ్కి హింట్ మనకి ఇక్కడ గతంలో హేమ గారి విషయం కూడా జరిగింది కాబట్టి దీని వైపు కూడా రకరకాల కథనాలు మనం వింటున్నాం.
అవును సార్.
మేబీ అయ్యుండొచ్చేమో అనే వాస్తవాలు కూడా మనకి అనిపిస్తున్నాయి. చూద్దాం, జగదీష్ గారు పూర్తి స్థాయిలో అది ఎవరెవరి పేర్లు, అధికారుల పేర్లు, అలాగే మాజీ ముఖ్యమంత్రి ఆయనతో పాటు ఎంజాయ్ చేసిన మంత్రుల పేర్లు, వీళ్ళందరూ కూడా త్వరలో బయట పెడితే భయపడట్లేదు. మీరు అన్నట్టు మిడిల్ క్లాసు, మీ బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకే
ఎవరు చట్టాలే అంతే, చట్టాలకి వీళ్ళకి ఎవరు కనిపించరు, లేకపోతే వాళ్ళు చట్టాలకి భయపడే పరిస్థితి ఇప్పుడు లేవు కాబట్టి సో చూడాలి మరి ఏం జరుగుతుంది.
పరిస్థితి లేదు,
ఎవరు ఇప్పుడు ఏంటంటే ఎవరి పేరు బయటకు వస్తుందని చెప్పేసి వేచి చూడడం తప్ప ఇంకా వాళ్ళకి శిక్షలు పడతాయని అయితే మాత్రం అసలు అనుకోవట్లేదు.
ఎక్స్పెక్ట్ చేయలేం.